దేవునికి స్తోత్రం. ప్రియమైన వారలారా, రక్షకుడును ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో మీకు శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మలను, మీ బిడ్డలను, మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రియమైన దేవుని పిల్లలారా, ఒక వ్యసనం చేత బానిసవైపోయి ఉన్నావా? ఒక బలహీనత చేత పడిపోయి ఉన్నావా? పదే పదే నీ జీవితంలో అదే పాపాన్ని చేస్తూ నిన్ను నువ్వు దుఃఖపరుచుకుంటూ దేవునికి దుఃఖాన్ని తెప్పిస్తూ దిక్కుతోచనటువంటి స్థితిలో ఉన్నావా? ఓ సహోదరి సహోదరుడా, అనేక బంధకాలు నిన్ను నీ కుటుంబాన్ని చుట్టుముట్టినయా? అప్పులనే బంధకాలు, ఆర్థిక సమస్యలనే బంధకాలు, లేమిడనే బంధకాలు, అనారోగ్యం అనే బంధకాల చేత నీవు బంధించబడి ఉన్నావా? అయితే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, నీకు వాగ్దానం చేస్తున్నాడు. చూద్దాము లేఖన భాగము, కీర్తనల పుస్తకము 68వ కీర్తన 6వ చరణము 2వ లైన్ మనము చూసినట్లయితే అక్కడ ఈ రీతిగా రాయబడి ఉంటూ ఉన్నది. ఆయన బంధింపబడిన వారందరినీ, బంధింపబడిన వారిని విడిపించి వారిని వర్ధిల్ల చేయువాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఆయన బంధింపబడిన వారిని విడిపించి వర్ధిల్ల చేసేటటువంటి దేవుడండి. ఆయన యందు విశ్వాసం ఉంచు సహోదరుడా, మన దేవుని యందు విశ్వాసం ఉంచండి సహోదరి. నువ్వు ఏ స్థితిలో పడి ఉన్నావో, నీ స్థితిగతులేంటో నీకు తెలుసండి. ఎవరికి తెలియనటువంటి పాపములోనూ, ఎవరు చూడనటువంటి అతిక్రమంలోనూ, అపవిత్రతలోనూ నువ్వు పడిపోయి ఉంటూ ఉంటే ఈనాడు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. సహోదరి సహోదరుడా, బంధింపబడిన వారిని విడిపించుటకు మన దేవుడు శక్తి కలిగినటువంటి వాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. అంత మాత్రమే కాదు కానీ ఆ వారిని విడిపించి వర్ధిల్ల చేస్తానంటండి, వర్ధిల్ల చేస్తాడంట. అయ్యో, నేను ఈ వ్యసనము చేత పట్టబడి దీనికి నేను బానిస అయిపోయి ఎడిక్ట్ అయిపోయానే, ఇక నా జీవితం అయిపోయింది, నా ఆరోగ్యం కూడా సహకరించట్లేదు, ఇక నాకు మరణమే శరణ్యం, ఇంకో కొన్ని రోజుల్లో కొన్ని దినాల్లో నేను మరణించబోతున్నాను ఈ వ్యసనం చేత, ఈ వ్యసనం నన్ను కృంగదీసేసింది, ఇక నేను లేవలేను, నా పని అయిపోయిందని అనుకుంటూ ఉన్నావా? ఓ యవనస్తుడా, యవనస్తురాలా, సహోదరి సహోదరులారా, అయితే దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. మీ బంధకాల నుంచి ఆయన విడుదల కలిగించబోతున్నాడు. మీ బంధకాల నుంచి ఆయన విడుదల కలిగించబోతున్నాడు. మీ బంధకాల నుంచి ఆయన విమోచించి మిమ్మల్ని వర్ధిల్ల చేయబోతున్నాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఆయనకు అసాధ్యం అనేది ఏది లేదండి.
మన దేవునికి అసాధ్యమనేది ఏది లేదు ప్రియులారా. నజరేయుడైన యేసునాథుడికి అసాధ్యమనేది ఏమీ లేదు. రక్షకుడైన యేసయ్యకు అసాధ్యమనేది ఏమీ లేదండి. మనుషులుగా మనకు అసాధ్యము కావచ్చు, మనుషులుగా మనము చేయలేకపోవచ్చు, రక్తమాంసాలు కలిగిన మనము బలహీనము పదే పదే పడిపోవచ్చు. కానీ దేవుడు నిలబెట్టుటకు శక్తి కలిగినటువంటి వాడు, దేవుడు విడిపించుటకు శక్తి కలిగినటువంటి వాడు, దేవుడు వర్ధిల్ల చేయుటకు శక్తి కలిగినటువంటి వాడు. ప్రియులారా, దయచేసి గమనించండి. దేవుని యందు విశ్వాసం ఉంచండి, దేవుని యందు విశ్వాసం ఉంచండి, దేవుని యందు విశ్వాసం ఉంచండి. ప్రభువా, ఇదిగో ఈ బలహీనతతో నేను పట్టబడి ఉన్నానయ్యా, ఈ వ్యసనం నన్ను కృంగతీసిందయ్యా, ఈ సమస్య నన్ను వేధించిందయ్యా, నా కుటుంబానికి నెమ్మది లేదు ప్రభువా, నా కుటుంబంలో అలజడి రేగిందయ్యా, అయ్యా బంధించబడి ఉన్నాం ప్రభువా, మాకు విమోచన కలిగించయ్యా, విడుదల ఇచ్చి మమ్మల్ని వర్ధిల్ల చేయని ఎవరైతే యథార్థ హృదయంతో ప్రార్థిస్తారో దేవుడు వారి ప్రార్థన ఆలకించబోతున్నాడు. దేవుడు వారి ప్రార్థన ఆలకించబోతున్నాడు. దేవుడు వారి ప్రార్థన ఆలకించి ఆ బంధకాలను ఇప్పుడే తెంపివేయబోతున్నాడు. ఆ బంధకాలను ఈ దినము తెంపివేయబోతున్నాడు. ఆ బంధకాలను ఈ దినము మీకు విడుదల కలిగించి విమోచించి మిమ్మల్ని వర్ధిల్లింపులోకి దేవుడు తీసుకొని రాబోతున్నాడు. విశ్వాసం ఉంచండి ప్రియమైన సహోదరి సహోదరులరా, ఆయనకు ప్రార్థన చేయండి. మీ బంధకాల నుంచి, మీ యొక్క అవిధేయతల నుంచి, బలహీనతల నుంచి, వ్యసనముల నుంచి విడిపించబడి వర్ధిల్లింపులోకి రండి. ఇట్టి కృప దేవుడు మీ అందరికీ కలుగు చేయనుగాక. ఆమేన్. God bless you. దేవుని స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord.